ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మే నెలలో రోహిణీ కార్తెలో రోళ్లు పగులుతాయంటారు కదా, అంత వేడి తీవ్రత ఉంటుంది. నలభై ఐదు డిగ్రీలు పైబడి టెంపరేచర్ ఉన్నప్పుడు మరి కరెంటు లేక కానీ కాస్త కేవలం ఫ్యాన్లు మాత్రమే ఉంటాయి, ఎయిర్ కూలర్సు ఉండవు, ఏసీలు ఉండవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి నిద్ర పట్టక వేడి వల్ల చెమటలు ప పట్టేస్తూ చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి రోహిణీ కార్తెలో నిద్ర పట్టడానికి, చెమటలు పట్టినా మనకు కాస్త అసౌకర్యం తగ్గటానికి, బాడీని చల్లపరుస్తూ ఆ వేడిగాలి నుంచి కూల్ చేసుకోవటానికి కొన్ని ఉపయోగపడేవి ఈ రోహిణీ కార్తెలో మీరు ప్రత్యేకంగా ఇలాంటి ఇబ్బందులున్నవారు వాడుకోవటానికి ఏమేం చేస్తే మంచిదో నేను తెలియచేయబోతున్నాను. మొట్టమొదటిగా చాలామంది రూముల్లో వేడిల వల్ల పడుకోలేరు, బయట మేడ మీద కానీ ఇంకెక్కడన్నా పడుకుంటూ ఉంటారు. ఈ బయట పడుకున్నప్పుడు కూడా కింద నుంచి కూడా వేడి వచ్చేసి బయట గాలి వేడిగా ఉండి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఒకసారి గాలి కూడా వేసవికాలంలో రాదు సరిగా, ఒక్కపోత ఎక్కువ ఉంటుంది నైట్ కూడా. ఇలాంటి సందర్భాల్లో వేడి నుంచి చల్లబరుచుకోవటానికి మీ ఇంట్లో ఉండే దుప్పటి, మందపాటి దుప్పటిని ఒకటి తీసుకుని చల్లగా ఉండే కుండల నీటితో ఆ దుప్పటిని తడిపేసేయండి. ఆ నీళ్ళల్లో తడిపేసి పిండేసిన దుప్పటిని అలా పట్టుకుని నిలువుగా తీసుకుని దాన్ని అడ్డంగా వేయండి, అంటే పొడవుగా మడవండి అనమాట. అప్పుడు మనం పడుకోవటానికి బాగా మన పొడవు వస్తుంది, మనకి వెడల్పు కూడా సరిపోతుంది అనమాట. అలా వేసేసి అడుగుని దాని మీద మనం పడుకున్నప్పుడు కాస్త ఆ చల్లదనం మనకు ఒక అరగంట గంట సేపు దుప్పటి ఆరదనమాట. మన బాడీ వేడిని అది తగ్గించటానికి, గాలి వల్ల బాడీ ఇబ్బంది పడకుండా ఉండటానికి ఇది అడుగు నుంచి ఆ చల్లదనం బాగా ఇస్తుందన్నమాట. అలా ఉంచేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. దీనివల్ల నష్టం ఉండదు, బాడీకి మంచి కూలింగ్ వస్తుంది. కాబట్టి వేడిని తట్టుకోవటం, నిద్ర పట్టడానికి ఇది ఒక మంచి అవకాశం కలుగుతుంది. ఇది మొట్టమొదటగా ఉపయోగించుకోవటం మంచిది. ఇక రెండవది ఏమిటంటే, పాత చీరలు మన అందరి ఇళ్లల్లో ఉంటాయి కదా, ఆ చీరను తడిపేసేసి కుండలో నీళ్లతో దాన్ని కావాలంటే మీద కాస్త వేసుకోండి పడుకున్నప్పుడు. అదేం చేస్తుంది, ఎయిర్ కూలర్ లాగా మీకు ఉపయోగపడుతుంది. అంటే మనకి ముఖ్యంగా బయట నుంచి వచ్చే గాలి ఈ చీర సందుల్లో నుంచి లోపలికి వెళ్ళటం వల్ల ఆ వేడి గాలి చీర సందుల్లోకి వెళ్ళి నుంచి తడిలో వెళ్ళేసరికి ఎయిర్ కూలర్లో గాలిలాగా చల్లబడిపోతుంది అనమాట. అందుకని ఆ పల్చటి చీర తడిపేసి మన మీద వేసుకున్నాం అనుకోండి, అడుగు నుంచి చల్లదనం, బయట నుంచి చల్లదనం, అంటే బాడీకి అలా కొంత కూలింగ్ ఇస్తుంది. మన బాడీ ఒక అరగంట గంట అట్లా కూల్ అయ్యేసరికి తర్వాత ఒక్కసారి అట్లా వేసేసుకుని పడుకుంటే ఈలోపు నిద్ర పట్టేస్తుంది.
బాడీకి కూడా ఈ గాలి కూడా కాస్త చల్లగా వెళుతుంది. అడుగు నుండేది మాత్రం రెండు గంటలు మూడు గంటలైనా కాస్త హాయినిస్తూ ఉంటుంది. పైనుండేది కొంచెం పోయినా కానీ గాలి దాని లోపల నుంచి వెళ్ళేసరికి ఎంతో కొంత కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. ఇలా పల్చటి చీర తడిపేసి పైన వేసుకోవటం అనేది పిల్లలకు కూడా చెమటలు పట్టేసి ఒక్కపోత వల్ల నిద్రపోకపోతే ఇది మంచి టెక్నిక్ అన్నమాట. కావాలంటే ఇంకోటి కూడా చేయొచ్చు. పిల్లలకు కావాలంటే ఆ చీరని రెండు మూడు పొరలు అట్లా కాస్త పడుకోబెట్టి ఈ చీర వేసేసి దాని మీద వాళ్ళని పడుకోబెట్టి అట్లా చుట్టేయండి రెండు మూడు పొరలు చల్లటి గుడ్డ తడిపేసిన దాన్ని. దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడి నుంచి చుట్టేసుకుంటే ఈ భాగాలన్నీ హాయిగా కూలింగ్లో ఉంటే మంచిగా నిద్ర పట్టేస్తుంది. మరీ కొంచెం చల్లబడిపోతుంది ఒంటి గంట రెండింటి కాడి నుంచి మూడింటి కాడి నుంచి, అట్లాంటప్పుడు తీసేసుకోవచ్చు. వేడి తగ్గే వరకు ఇట్లా ఉపయోగించుకోవటం ఈ రెండు రకాలుగా ఇది ఉపయోగపడుతుంది. ఇక మూడవది, అందరిళ్లల్లో ఫ్యాన్లు ఉంటాయి, కానీ గాలి వెచ్చగా వస్తుంది రూముల్లో కూడా ఎక్కడైనా కానీ. మరి అలాంటి వారు ఈ చల్లగాలి రావాలి, ఎయిర్ కూలర్స్ కూడా లేనప్పుడు ఇంకో టెక్నిక్ ఉంటుందన్నమాట. పలుచగా ఉండే దుప్పటిని, బాగా పల్చగా ఉండే దుప్పటిని, లేకపోతే చీరే రెండు పొరలన్నా కానీ అట్లా వేసేసి వాటిని తడిపేసి మనం పడుకునే దోమతెర ఎట్లా వేసుకుంటామంటే కర్రలు కట్టేసి పైన ఆ చీరలు తడిపేసేసేసేయండి. అట్లా వేసేస్తే ఏమవుతుంది, ఫ్యాన్ గాలి దీని నుంచి కిందకు వచ్చేటప్పుడు చల్లపడి మనకు వస్తూ ఉంటుంది అనమాట. ఒక పొర రెండు పొరలు వేస్తే కూడా గాలి వచ్చేస్తుంది. ఆ చల్లబడటం అనేది మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అంటే మనకి చెమటలు పట్టకుండా కూలింగ్ గాలి రావటానికి ఇది ఒక టెక్నిక్, ఎయిర్ కూలర్స్ లేనప్పుడు. దానికి అట్లా వేసేస్తే ఆ చల్లదనం చేరుకుంటుంది కాబట్టి కొంచెం సులభమైన పద్ధతి అనమాట. ఇలా కూడా చేయొచ్చు. ఇది కొంచెం శ్రమ అనిపిస్తుంది, పని అనిపిస్తుంది, కానీ ఫలితాన్ని అయితే ఇస్తుంది. కొంతసేపు కాస్త వేడి తగ్గాలి, హాయిగా కాస్త కూల్ అవ్వాలి అన్నప్పుడు. ఇక రోహిణీ కార్తీల్లో బయటికి వెళ్ళేటప్పుడు అతి ముఖ్యమైనది ఏంటంటే, ఇప్పుడు అందరికీ కోవిడ్ సమయంలో మాస్కులు ఇళ్లల్లో ఉన్నాయి, కాటన్ మాస్కులు పల్చగా ఉండేవి, మంచిగా ఉన్నాయి కదా. అలాంటి మాస్కుల్ని ఫ్రిడ్జ్లో నీళ్లతో కానీ కుండలో నీళ్లతో కానీ తడిపేసి పెట్టుకోండి. వాటిని మూతికి పెట్టుకుని వెళితే బళ్ళ మీద ఎక్కువ తిరిగేవారికి, బస్సుల్లో కూర్చునేవారికి, మరి ఏసీ సదుపాయం లేని ట్రైన్స్లో కానీ ఇట్లాంటివి వెళ్ళేటప్పుడు ఆ వేడి గాలి డైరెక్ట్గా మనకి కొట్టడం వల్ల వడదెబ్బ బాగా తగులుతుంటుంది ప్రయాణాల్లో. అలాంటప్పుడు ఈ తడి మాస్కులు కనుక అట్లా పెట్టుకున్నారనుకోండి, ముక్కులోంచి బ్లడ్ రాకుండా వేడి లేకుండా మీకు హాయిగా ముఖానికి మంచి కూలింగ్ ఇస్తుంది. ఇక్కడ దాకా కనుక కవర్ చేసుకుంటే చాలా చాలా మంచి టెక్నిక్ అనమాట. అస్సలు ఇబ్బంది లేకుండా మీకు హాయిగా అనిపిస్తుంది. వేసవికాలం ప్రయాణాల్లో వడదెబ్బ తగలకుండా రక్షించుకోవటానికి కాటన్ మెత్తటి టవల్స్ లాంటివి ఏమైనా ఉంటే వాటిని తడిపేసేసి నెత్తి మీద ఈ భాగాలకు అట్లా చుట్టేసుకుంటే అసలు వేడి కంట్రోల్ చేయగలిగే మెకానిజం ఇక్కడ కాబట్టి దీనికి కూలింగ్ ఎఫెక్ట్ ఉంటే బాడీ ఈజీగా వేడి నుంచి తట్టుకోవడానికి ఈజీ అవుతుంది అనమాట. అందుకని అలా పెట్టుకుని ప్రయాణాలు చేయటం వేసవిలో చాలా ఉత్తమం. ఈ రోహిణీ కార్తెల్లో చివరిగా ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడూ త్రాగిన నీటి కంటే ఇంకొక లీటర్ అన్నా పెంచుకోవటం చాలా మంచిది. చాలామంది నాలుగు తాగుతారు, ఇప్పుడు ఐదు చేయండి, ఐదు తాగేవాళ్ళు ఆరు చేయండి. ఎప్పుడైతే ఇట్లా ఏసీ సదుపాయం లేకుండా నైట్ చెమటలు ఎక్కువ పట్టేస్తున్నాయో వాళ్ళు నేను నైట్ నీళ్లు తాగొద్దంటారు. ఇప్పుడు నైట్ కూడా నీళ్లు త్రాగాలి వాళ్ళు, ఎందుకంటే రాత్రిపూట వేడికి కూడా లీటర్ పైన చెమటలు పట్టేస్తాయి. కాబట్టి ఆ లాస్ అయిన వాటిని రిప్లేస్ చేయడానికి నైట్ వాటర్ త్రాగటం వల్ల కూడా యూరినేషన్ రాదు, బాడీ కూల్గా ఉంటుందన్నమాట. బాహ్యమైన కూలింగ్కి ఇట్లా అందిస్తూ లోపల కూలింగ్కి వాటర్ని ఇట్లా త్రాగటం అనేది చేయగలిగితే five five and half litres కూడా ఈ రోహిణి కార్తెలో చాలా మంచిదన్నమాట. ఇలా చేయగలిగితే మీరు వేసవికాలంలో శరీరానికి వడదెబ్బ తగలకుండా రక్షించుకోవడానికి, నిద్ర మంచిగా పట్టడానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.